Varshini,
పాప కొంచెం చూసమ్మా.
thank you, thank you so much. గట్టిగా చప్పట్లు. Thank.
అందరికీ అందరూ కళాకారులే, ఇక్కడ సినీ నటులు కూడా ఉన్నారు కాబట్టి అందరికీ కింద ఉన్న వాళ్లకు పైన ఉన్న వాళ్లకు హృదయపూర్వక నమస్కారం. ఈ కళ ఎంతో అంటే మాలాంటి వాళ్ళకేమో పొలిటికల్ మీద ఉంటుంది. ఈ కళ రావాలంటే చాలా ఈ స్థాయికి రావాలంటే వీళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎంతో కష్టపడితే కనుక ఈ స్టేజ్ మీద నెక్స్ట్ తరం ఎప్పటికీ నేటి యువతరం అంటే మాతరం మాతరం వందే మాతరం ఎప్పటికీ నేటి యువతరం అంటే యువతరానికి ముందుకు తీసుకుపోతున్న మన నాగేందర్కైనా ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకైనా కొన్ని ట్రస్టుల నుంచి మేడం వాళ్ళకైనా అందరికీ ఈ కష్టం ఎప్పటికీ ఈ స్పోర్ట్స్ మీద కూడా మొన్ననే ఒక మా ట్రస్ట్ నుంచి మేడం గారు చెప్పినుండే ట్రస్ట్ నుంచి కూడా ఈ స్పోర్ట్స్ మినిస్టర్ ఆయన దగ్గరికి తీసుకోవడానికి మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో స్పోర్ట్స్ అసలు మనం ఆ ప్రభుత్వాలు ఏవి కూడా అందిస్తలేవు. అది మన పథకాల మీదనైనా ఎటువంటిదైనా హామీలైనా దానికి అమౌంట్ అయినా ఇచ్చి ఉంటే ఇట్లాంటి కళ ఎంతో ఒలింపిక్స్ వరకు ఆల్ ఇండియా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్తుంది. దానికి కొన్ని మాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది కలిసి ముందుకు పోతాము తీసుకుపోతామని కోరుకుంటూ thank you.